స్థానిక కార్పొరేటర్ కాబట్టి ఇవ్వాలి.
నాయకులు లేదు, నాయకులు నిన్న కూడా ఇప్పుడు అంతా చూస్తున్నది ఎవరు?
స్థానిక కార్పొరేటర్ కాబట్టి.
ఆ చూస్తున్నది ఎవరండి? అంతాను వాటి కార్పొరేటర్ లేదు అనడానికి లేదండి రూల్. మేము అడుగుతాం, ఎవరి దగ్గరికి రావాలంటే మేము వెళ్ళి అడుగుతాం. ఆ వాటి కార్పొరేటర్ రూల్ లేదండి ఎవరు చెప్పారండి?
లెటర్ పెడతాను నేను. ప్రోటోకాల్ మా మా కౌన్సిల్లో కూడా దీన్ని రైజ్ చేస్తాను నేను.
వాటి కార్పొరేటర్ రూల్ లేదనేసి
నగరపాలక సంస్థల పరిధిలో ఏదైనా ఏ ప్రభుత్వ నిధులైనా కాంట్రాక్ట్ ఉండాలి.
నాయకులకి ఎవరు? నాయకులకి ఎవరు? అది కరెక్ట్ కరెక్ట్ అది అడగకూడదు. నాయకులు అయితే అడగకూడదు. ప్రజాప్రతినిధులు మేమేం ప్రజల తరఫున మేము ఎన్నికవలేదు కదా, మాకు అడిగే రూల్ లేదు నాయకులం కాబట్టి. ఆయన ప్రజాప్రతినిధి, ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ ఒక కార్పొరేటర్, కూటమి నాయకులు, బీజేపీ నాయకులు, బీజేపీ కార్పొరేటర్, ఆయనకైతే ఇవ్వాలండి. ప్రోటోకాల్ ప్రకారం ప్రోటోకాల్ లేదు అని చెప్పే రూల్ అయితే లేదు. ఎవరు చెప్పారో చెప్పండి, మేము అడుగుతాం. అది ప్రతి దగ్గర అవమానం చేయడం కాదండి, ప్రతి దగ్గర అవమానం చేస్తున్నారు. ఏమి ఇదంతా చేసాడు? భూమి పూజ చేసిన దగ్గర నుండి కార్పొరేటర్ చేశారు అంతాను. ఈ రోజు అతను ప్రోటోకాల్ కావాలా? ఎవరు చెప్పారండి ప్రోటోకాల్ కావాలనేసి?
ప్రశ్న ఏమిటంటే విఎంఐ విఎంఆర్డే అధికారులని ప్రోటోకాల్ ప్రకారము స్థానిక కార్పొరేటర్ అయినటువంటి మమ్మన్న దేముడు ప్రోటోకాల్ ప్రకారం స్టోన్ మీద ఉండాలి. మరి అధికారులు నిర్లక్ష్యం వల్ల ఆ నేము వెయ్యలేదు. అది శ్రేయస్కరం కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధిని గౌరవించవలసిన బాధ్యత అధికారులపైన ఉన్నది. భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు, ఇవాళ గతంలో నేను విఎంఆర్డే డైరెక్టర్గా కూడా చేశాను, అంత అనుభవం ఉంది, ప్రోటోకాల్ ఉంది దీనికి. ఆ ప్రోటోకాల్ పాటించకుండా ఇవాళ చేయడం అనేది సమంజసం కాదని చెప్పి కూటమిలో బీజేపీ కార్పొరేటర్గా ఉన్నప్పటికీ కూడా ఇంత నిర్లక్ష్యం చేయడం అధికారులు సమంజసం కాదని చెప్పి ఈ సందర్భంగా అధికారులకి తెలియజేస్తాను.
ఈ ప్రారంభోత్సవానికి.